మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే sanatan jal. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
Bigg Boss season nine ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సీజన్ మరికొన్ని రోజుల్లోనే గ్రాండ్ లాంచ్ కానుండగా దానికి ముందు ప్రత్యేక ప్రీ షో బిగ్ బాస్ అగ్నిపరీక్ష రెడీ అవుతోంది. ప్రస్తుతం ఈ షో షూటింగ్ హైదరాబాద్ లో జరుగుతోంది. ఇప్పటికే విడుదలైన ప్రోమోలు ప్రేక్షకుల్లో భారీగా ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఆగస్టు ఇరవై రెండు నుంచి సెప్టెంబర్ నాలుగు వరకు, అంటే సరిగ్గా రెండు వారాల పాటు ఈ ప్రత్యేక ప్రీ షో నడవనుంది. ఈసారి బిగ్ బాస్ హౌస్ లో ప్రవేశించేందుకు నలభై ఐదు మంది కామన్ పీపుల్ పోటీ పడనున్నారు. ఇప్పటికే రెండు ఎలిమినేషన్లు కూడా జరిగిపోయినట్లు సమాచారం. ఈ నలభై ఐదు మందిలో కొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఉన్నారు. అయితే చివరకు ఐదుగురు మాత్రమే తమ టాలెంట్ తో హౌస్ లో అడుగు పెట్టనున్నారు. ఇంతకు ముందు ఎప్పుడూ ఇలా కంటెస్టెంట్ల ఎంపిక జరగలేదు. ఇది పూర్తిగా కొత్త ఫార్మాట్ మాదిరిగా కనిపిస్తోంది. అగ్నిపరీక్ష ప్రీ షోతో బిగ్ బాస్ నైన్ సీజన్ కు ఓ వినూత్న ఆరంభం లభించనుందని అభిమానులు భావిస్తున్నారు. ఈ ఫార్మాట్ ద్వారా అసలైన టాలెంట్ కు గుర్తింపు దక్కే అవకాశం ఉండడంతో ప్రేక్షకుల్లో క్యూరియాసిటీ నెలకొంది. సోషల్ మీడియాలో ఇప్పటికే బిగ్ డిబేట్స్, అంచనాలు మొదలయ్యాయి. ఇక లేటెస్ట్ అప్డేట్స్ వింటే మాత్రం జనాల గుండెల్లో రైళ్లు పరిగెడతాయని చెప్పాలి. బిగ్ బాస్ కొత్త సీజన్ కు సంబంధించి సోషల్ మీడియాలో ఎన్నో పేర్లు చక్కర్లు కొడుతున్నా తాజాగా వినిపిస్తున్న ఒక వార్త మాత్రం అందరినీ షాక్ గురిచేస్తోంది. ఈసారి హౌస్ లోకి ఒక జంట కాదు, ఒకప్పటి మాజీ జంట అడుగు పెట్టబోతుందట. వారెవరో కాదు, యంగ్ హీరో రాజ్ తరుణ్, అతని మాజీ ప్రియురాలు లావణ్య. వీరిద్దరి మధ్య గతంలో జరిగిన రచ్చ అంతా ఇంత కాదు. పోలీస్ స్టేషన్లు, కోర్టుల వరకు వెళ్లిన వీరి వివాదం ఇప్పుడు ఏకంగా బిగ్ బాస్ హౌస్ కు షిఫ్ట్ కాబోతుందని టాక్. ఒకరి ముఖం ఒకరు చూసుకోవడానికి కూడా ఇష్టపడని వీరు ఇరవై నాలుగు గంటలు ఒకే ఇంట్లో కెమెరాల మధ్య ఎలా ఉండబోతున్నారనే ఊహే ప్రేక్షకుల్లో తీవ్ర ఉత్కంఠను రేపుతోంది. కెరీర్ లో కాస్త వెనుకబడ్డ రాజ్ తరుణ్, ఈ వివాదంతో పాపులర్ అయిన లావణ్య ఇద్దరు భారీ రెమ్యునరేషన్ కు ఆశపడి ఈ షోకు ఒప్పుకున్నారా, లేక తమ మధ్య ఉన్న గొడవలను అందరి ముందు తేల్చుకోవడానికి వస్తున్నారా అనేది హాట్ టాపిక్ గా మారింది. వారి మధ్య ఎలాంటి డ్రామా నడుస్తుందో చూడడానికి ప్రేక్షకులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ వార్త గనక నిజమైతే ఈ సీజన్ బిగ్ బాస్ చరిత్రలోనే అత్యంత వివాదాస్పద సీజన్ గా నిలిచిపోవడం ఖాయం. అసలు మంట ఇప్పుడు మొదలవుతోందన్నమాట. అది మ్యాటర్.